వార్తలు సమర్పిస్తున్నవారు
Geeta School Toopran. Visit our Geeta School and contact for admissions. 9490244362.
తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దశాబ్ది ఉత్సవాల వేడుకలను పురస్కరించుకొని మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని బీఆర్ఎస్ కార్యాలయంలో ఎంపీ, బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షురాలు మాలోత్ కవిత జాతీయ పతాకాన్ని, బీఆర్ఎస్ పార్టీ జెండాలను ఆవిష్కరించారు. అనంతరం తెలంగాణ తల్లి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించి తెలంగాణ ఉద్యమకారులను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా కవిత మాట్లాడుతూ, తెలంగాణ సాధించిన తర్వాత ఏదైతే ప్రజలు ఆశించారో ఈ 10 ఏళ్లలో నీళ్లు, నిధులు, ప్రజలకు కావలసిన సంక్షేమ ఫలాలను కేసీఆర్ అందించారన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 6 నెలలైనా కనీసం ఉద్యమకారులను కూడా గుర్తించలేకపోయిందని ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి సత్యవతి రాథోడ్, జెడ్పీ చైర్పర్సన్ బిందు, మాజీ MLA Shankar Naik, municipal chairman Rammohan Reddy, party శ్రేణులు పాల్గొన్నారు.
హైదరాబాద్లో ఏదైతే కేసీఆర్ గారి నాయకత్వంలో ఈ 3 రోజుల ప్రణాళిక మొన్న, నిన్న, ఇవాళ ప్రకటించిన విషయం మీ అందరూ తెలిసిందే. నిన్న హైదరాబాద్లో పూర్తి చేసుకుని ఇవాళ అన్ని జిల్లాల్లో, తెలంగాణ రాష్ట్రంలో 33 జిల్లాల్లో అన్ని జిల్లా పార్టీ కేంద్రాల్లో కూడా ఇవాళ జాతీయ జెండాతో పాటు పార్టీ జెండా కూడా ఇవాళ ఆవిష్కరించడం జరిగింది. ఏదైతే 10 సంవత్సరాల్లో అంటే నీళ్లు, నిధులు, నియామకాలు ఏదైతే ప్రజలు ఆశించిండ్రో కేసీఆర్ గారు వారి ఉద్యమంలో వారు ప్రాణాన్ని సైతం లెక్క చేయకుండా కూడా ఇవాళ తెలంగాణ సాధించేంత వరకు చివరి వరకు కూడా పోరాటం చేసి ఇవాళ తెలంగాణ రాష్ట్రం సాధించినాక ఏదైతే ఇప్పుడు ఇవాళ ఈ 10 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా కూడా మేము కాంగ్రెస్ పార్టీలను పూర్తి స్థాయిగా డిమాండ్ చేస్తాము. తెలంగాణ రాష్ట్ర సమితి సందర్భంగా ఏదైతే ప్రజలు ఆశించిండ్రో, ఎందుకంటే దాదాపు 6 నెలలు అవుతా ఉంది వాళ్ళ ప్రభుత్వం వచ్చి, ప్రజలు ఏదైతే ఆశించిండ్రో మార్పు కోరి ఏది కూడా సరిగా చేరవేయకుండా, కేసీఆర్ ఇచ్చినవి కూడా సరిగా చేర్చకుండా కూడా ఇప్పటికే ప్రజలందరూ కూడా పొరపాటు జరిగింది. అయ్యో ఉద్యమంలో పాల్గొన్న కేసీఆర్, తెలంగాణ రాష్ట్రం తీసుకొచ్చిన కేసీఆర్ గారు చేసిన గొప్ప కార్యక్రమాలు కొనసాగట్లేని ఇప్పుడు ఎంతోమంది ప్రజలందరూ కూడా పశ్చాత్తాపడుతున్నారు. బీఆర్ఎస్ పార్టీ తప్పకుండా ప్రజలు ఏదైతే ఆశించిన వాటిని సాధించేంత వరకు, అదే ఏదైతే తెలంగాణ సాధించడానికి ఎట్లయితే మేము పోరాటం చేసినామో అదే మాదిరిగా రేపు ఇవన్నీ ఫలాలు కూడా వచ్చే విధంగా కూడా పోరాటం చేస్తాం. ప్రజల పక్షాన బీఆర్ఎస్ పార్టీ ఎప్పటికీ ఎల్లవేళ ఉంటుందని కోరుతున్నాం.